40,000 30,000 సంపాదించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
మరి అదే సాఫ్ట్వేర్లో 18,000 20,000 వస్తున్నాయి స్టార్టింగ్.
హ్మ్.
ఇదే మంచి బ్యూటీషియన్ అయితే 2 లక్షలు 3 లక్షలు సంపాదిస్తున్నారు.
హ్మ్.
అక్కడ ఏం చేస్తున్నారు అంటే ఇవాళకి కూడా మనం ఒక చట్టంలో కూర్చుని అంత అద్భుతం అద్భుతం అద్భుతమైన ప్రపంచంలోనే బతుకుతున్నాం మనం.
అంతే. హ్మ్. హ్మ్. అవును.
అంతేగాని సమగ్ర విధానం అంటే ఏంటి? ఇవాళ రోజున ప్లంబర్ దొరకడు, ఎలక్ట్రీషియన్ దొరకడు, లేకపోతే కనుక ఒక బోర్లు తీసేటటువంటి వాళ్ళు దొరకరు.
అవును. అవును.
అసలు ఇవాళ రోజున మన నిత్య జీవిత అవసరాల్లో మనుషులు దొరకట్లా ఎవరు కూడా.
జరగట్లేదు. అవును.
అది కదా తయారు చేయటము. ఆ వ్యవస్థల వైపు అసలు దృష్టి సారించట్లా.
అవును.
ఎవరికైనా నువ్వు వెళ్ళి ఏసీలో కూర్చుందు కానీ మీ ఏది 25 లక్షల రూపాయలు జీవితకాలంలో స్కూళ్ళకి కాలేజీలకి ఫీజులు తగలే.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత 25,000 50,000 జీతం వస్తే దాంట్లో బతుకు.
హ్మ్.
ఎట్టా చూడాలి? వాడు ఎవరికో 1,00,000 రూపాయలు కోటి రూపాయల జీతం వచ్చింది, ఆయన చూసుకుని నువ్వు ఇక్కడ బతికేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
ఎంతమంది నాశనం అవుతున్నారు అట్లాగా, ఎన్ని జీవితాలు నాశనం అవుతున్నాయి.
హ్మ్.
అన్ని వ్యవస్థలు అనేటటువంటి కాన్సెప్ట్ నుంచి మార్పు వచ్చింది. ఈసారన్నా సరే విజన్ డాక్యుమెంట్ తయారు చేయండి.
హ్మ్.
ఆ చేసేటప్పుడు అన్ని వృత్తులు, అన్ని కుల వృత్తులు ఎదిగేలా చేయటం, ఆయా వృత్తులలోకి ప్రజలు వెళ్ళేలా చేయటం, అది తప్పు కాదని.
హ్మ్. హ్మ్.
వ్యాపారాలు సాగాలి, వ్యవస్థలు సాగాలి, అన్ని వృత్తులకి తగిన గౌరవం.